ఆంధ్ర ఊటీ అరకులోయలో మంచు ముసుగు ఆహ్లాదాన్ని పంచుతుంది. దట్టంగా పొగమంచు కమ్ముకుంది. అల్లూరి జిల్లా ఏజెన్సీలో దట్టంగా కురుస్తున్న పొగమంచు సోయగాలతో ప్రకృతి అందాలు పులకరిస్తున్నాయి. వీకెండ్కు తోడుగా క్రిస్మస్ వరుస సెలవు దినాలు కావడంతో పర్యాటక ప్రాంతాలకు టూరిస్టులు రద్దీ అమాంతంగా పెరిగింది. మేఘాల కొండలైన వంజంగి, మడగడకు పోటెత్తారు పర్యాటకులు. ముందే వచ్చిన సీజన్తో ఎంజాయ్ చేస్తున్నారు సందర్శకులు.
ఆంధ్ర ఊటీ అరకులో ప్రకృతి అందాలు పులకిస్తున్నాయి. కూల్ క్లైమేట్ సందర్శకులను ఆహ్వానిస్తోంది. కొండలు, ఘాట్ రోడ్డుపై పొగమంచుతో ప్రకృతి అందాలు మరింత సుందరంగా మారాయి. దీంతో సందర్శకులు అరకుకు క్యూ కడుతున్నారు. మారిన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కెమెరాలో బంధిస్తున్నారు సందర్శకులు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత కొనసాగుతోంది. ఉష్ణోగ్రతలు క్రమంగా పడిపోతున్నాయి. పాడేరులో 11 డిగ్రీలు, అరకులో 12, చింతపల్లిలో 13 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దట్టంగా పొగ మంచు కురుస్తోంది. అరకుతో పాటు ఏజెన్సీలోని పర్యాటక ప్రాంతాలు రద్దీగా మారాయి. కిటకిటలాడుతున్నాయి. కూల్ క్లైమేట్లో ఏజెన్సీ సోయగాలు మరింత పులకించడంతో వాటిని చూసి ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులు. అరకులోయ సందర్శిత ప్రాంతాలు పర్యాటకులతో కళకళలాడుతున్నాయి. పాడేరు ప్రాంతంలోని వంజంగి మేఘాల కొండతో పాటు అరకులోయలోని మాడగడ మేఘాల కొండల్లో పాల సముద్రాన్ని తలపించేలా పొగమంచు కమ్ముకుంది. సుందర దృశ్యాలు చూసేందుకు క్యూ కడుతున్నారు జనం. ఇందుకోసం సాటర్డే సాయంత్రం నుంచి కాపు కాశారు. సండే సూర్యోదయాన్ని కొండల మధ్య లోయలో పాల సముద్రం లాంటి మేఘాలను చూసి సందర్శకులు ఆస్వాదిస్తున్నారు. పొగమంచుతో పాటు చల్లని గాలులు తోడవడంతో ఈ వాతావరణాన్ని పర్యాటకులు ఎంతో ఆస్వాదిస్తున్నారు. araku, పాడేరు, చింతపల్లి ఏజెన్సీలకు క్యూ కడుతున్నారు సందర్శకులు. తెల్లవారుజాము నుంచే మాడగడ, వంజంగి వ్యూ పాయింట్లతో పాటు lambasingi లో సందర్శకులు సందడి చేశారు. సూర్యోదయంలో అద్భుతమైన దృశ్యాలను చూస్తూ సెల్ఫీలలో బంధిస్తూ కేరింతలు కొట్టారు. మాడగడలో పర్యాటకులను ఆకట్టుకునేందుకు ప్రత్యేక దింసా నృత్యాలను ఏర్పాటు చేశారు.
ప్రభుత్వ, ప్రైవేటు అద్దె గదులు, హోటళ్లు పూర్తిగా నిండిపోతున్నాయి. రూముల మాట సరే సరి. హోటల్ గదులు దొరక్క చాలామంది చలిమంటలు వేసుకుని రోడ్లపై గడిపారు. టూర్కు వచ్చే వాహనాల్లోనే రాత్రి గడుపుతున్నారు మరికొంతమంది పర్యాటకులు. ఈ మధ్య కాలంలో అరకులోయతో పాటు ఏజెన్సీ పర్యాటక ప్రాంతాలకు ఇంత భారీ స్థాయిలో పర్యాటకులు, సందర్శకులు రావటం ఇదే మొదటిసారని స్థానికులు చెబుతున్నారు. సందర్శకులతో సీజన్ అదిరిపోవడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు పర్యాటకులపై ఆధారపడిన వ్యాపారస్తులు.
ఇక వందలాదిగా వాహనాలు అరకుకు తరలి వస్తుండడంతో ఘాట్ రోడ్లలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. టూరిస్టులు అధికంగా రావడంతో అద్దె గదులకు బాగా డిమాండ్ ఏర్పడింది. రూములు దొరక్కపోయినా ఖాళీ ప్రదేశాలలో పర్యాటకులు చిన్న చిన్న గుడారాలు వేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు.